నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఉత్తరప్రదేశ్లో భారీ ఉగ్ర కుట్ర బయటపడింది. జన సమూహం ఎక్కువగా ఉన్న చోట బ్లాస్ట్ చేయడానికి షనావాజ్, మహమ్మద్ అనే ఇద్దరు వ్యక్తులు చాలా పెద్ద కుట్రం చేశారు. ఈ నేపథ్యంలో అక్కడున్న యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్తో పాటు యూపీ పోలీసులు ఇద్దరు సమన్వయంతో అనుమానం రావడంతో ఎంక్వైరీ చేస్తే బగాపత్లో చాలా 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 విధ్వంసం జరగకుండా ఆపారు. 200 కిలోల బ్లాస్ట్కి సంబంధించిన దాన్ని స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు గనక వీళ్ళని పట్టుకోకుండా ఉంటే ఉత్తరప్రదేశ్లో మనం ఈ వారంలో ఎక్కడో ఒక చోట పెద్ద బ్లాస్ట్ను అయితే వినాల్సి వచ్చేది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందిస్తా. యూపీ పోలీసులు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్తో సమన్వయంతో బగాపత్లో ఇద్దరు అనుమానిత ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేశారు. ఢిల్లీకి వెళ్తున్న బస్సులో 200 కిలోగ్రాముల పేలుడు పదార్థాలు భారీ నిల్వను స్వాధీనం చేసుకున్నారు. యూపీకి చెందిన సహరాన్పూర్కు చెందిన మహమ్మద్ అండ్ షనావజ్గా గుర్తించారు. జనాభా ఉన్న ప్రాంతాల్లో ఈ పదార్థాన్ని ఉపయోగించినట్లయితే పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించేందుకు కుట్ర చేసినట్టుగా తెలుస్తోంది. దీన్ని ఛేదించినందుకంటే ఆ బస్లో వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను తీసుకెళ్తున్నారా అనే విషయం వాళ్ళకి తెలుసా, తెలీదా? అసలు ఈ పేలుడు పదార్థాలను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, వీళ్ళకి ఎవరు చెప్పారు జన సమూహం ఎక్కువ ఉన్న చోట బ్లాస్ట్ చేయమని? దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున దర్యాప్తు జరుగుతుంది. ఈ పోలీస్ని యాంటీ స్క్వాడ్ దీన్ని ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అయితే ప్రశంసించారు. ఎందుకు అంటే యూపీ పోలీసులు చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఉగ్రవాదానికి కానీ, ఉగ్ర కుట్రలకు కానీ, రౌడీయిజానికి కానీ యూపీ అనేది కేంద్రం కాదు. ఎవడైనా అడుగు పెట్టాలంటే వణికిపోవాలి. ఆ రకంగా పనిచేస్తున్న డిపార్ట్మెంట్కి మొత్తం కూడా ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పారు. అంతేకాదు, ఉగ్రవాదులకు యూపీలో స్థానం లేదు అనే విషయాన్ని కూడా చాలా క్లియర్ కట్ గా చెప్పారు. చూడాలి మరి దీని తర్వాత వీళ్ళ 200 కిలోగ్రాములతో యూపీలోనే బ్లాస్ట్ ప్లాన్ చేశారా లేకపోతే ఇంకెక్కడైనా ప్లాన్ చేశారా అనేది ఆ ఎంక్వైరీలో అయితే బయటికి రావాల్సి ఉంది. కాకపోతే ఒకటైతే చెప్పగలుగుతా, భారతదేశం లోపల ఉగ్రవాద చర్యలు యాక్టివ్ అయ్యాయి. ఆపరేషన్ పహల్గామ్, ఆపరేషన్ సింధూర్ తర్వాత చాలా ప్లేసుల్లో ఉగ్రవాదులు దొరుకుతున్నారు. మనం చూసాం మొన్న ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్నారని తెలుసుకొని కూడా అక్కడ ఒక ఉగ్రవాదిని, బిర్యానీ చేసే ఒక ఉగ్రవాదిని పట్టుకున్నారు. అలాగే రాయచోటిలో, అలాగే తమిళనాడులో, కర్ణాటకలో, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందుకు హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కూడా పట్టుకున్నారు. అంటే యాక్టివ్ అయిపోయారు వీళ్ళు. దేశం లోపల అలజడి సృష్టించడానికి ప్రయత్నాలను అయితే ముమ్మరం చేశారు. మన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కానీ ఎన్ఐఏ కానీ చాలా కీలకంగా ఈ విషయంలో పనిచేస్తుంది కాబట్టి ఆ త్రుటిలో ప్రమాదాలు తప్పిపోతున్నాయి. కానీ లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. ఏదేమైనా ఇలా యాక్టివ్గా పోలీసులు లేకపోతే డిపార్ట్మెంట్స్లు పనిచేయడానికి కారణమవుతున్న సెంట్రల్ గవర్నమెంట్కి అండ్ పనిచేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్కి ఉగ్రవాదులను ఎక్కడికక్కడ పట్టుకుంటూ వాళ్ళని ఎంక్వైరీలకు తీసుకెళ్లి అసలు విషయాలన్నింటినీ బయటకు తీస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అయితే ఒకటి చెప్పాలదలుచుకుంది ఏంటి అంటే, ఉగ్రవాదిగా దొరికిన వాడిని తీసుకెళ్లి మీరు ఎంక్వైరీలు చేసి 3 పూట్ల తిండి పెట్టి ఈ కోర్టు నుంచి ఆ కోర్టు కానీ సబ్మిట్ చేయడం కాదు, అలా దొరకగానే కాల్చిపడేయండి, పీడ వదిలిపోద్ది. అట్లయినా ఏరివేత ప్రారంభం అవుతుంది. కాదు మేము వాళ్ళని బుజ్జగిస్తాం, ఎంక్వైరీ ఏంది ఎంక్వైరీ చేసేది, వాళ్ళు పేలవడానికే కదా బాంబులు పట్టుకొని వచ్చింది, ఊరికే తీసుకొస్తారా? అదే మన దీపావళి బాంబులా కాదు కదా. ఆడిని చంపుతా ఆడు అనుకున్నోడు ఖచ్చితంగా బయటకు వస్తాడు. ఈయన్ని బట్టి వీడితో వెనకున్నోడిని లాగాలి, ఆ వెనకున్నోడిని లాగాలి అంటే ఇలాంటి వాళ్ళు 100 మంది పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నారు. కాబట్టి దేశానికి హాని చేయాలి అనుకుంటున్న వాడు దొరకంగానే shoot and sight Yogi Adityanath level treatment ఇవ్వాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం are voice నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.